Hello hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన లేటెస్ట్ అప్డేట్ రావడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ వివరాలు ఏంటో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ షేర్ చేయండి. ఇంకా ఫ్రెండ్స్, ఇప్పుడు 15,000 మంది జీతం మరియు ఫ్రిడ్జ్ బైక్ యజమానులు కూడా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పొందుతున్నారు. అంటే ఎవరికైతే సాలరీ 15,000 ఉంటుందో, అలాగే ఎవరైతే బైక్ అయితే ఉంటుందో, సో అటువంటి యజమానులు కూడా ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇక నుండి అప్లై అయితే చేసుకోవచ్చు. అంటే ఈ పథకం యొక్క ప్రయోజనం అయితే పొందవచ్చు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ నిబంధనలను మార్పులు. ఇప్పుడు 15,000 జీతం మరియు ఫ్రిజ్ బైక్ ఉన్న వ్యక్తులు కూడా ఈ ప్రయోజనం పొందుతున్నారు. ఇల్లు నిర్మాణం పూర్తయిన లబ్ధిదారులు మూడో విడత సొమ్ము అయితే అందలేదు. ఇంకా అయితే అంతకు ముందు దరఖాస్తు వారి నెలవారీ ఆదాయం 10,000 లేదా అంతకంటే ఎక్కువ ఉంటే అనర్హులు పరిగణించబడతారు. ఇందులో భాగంగా ఇల్లు నివాసం నిర్మించుకునేందుకు లబ్ధిదారుల ఖాతాకు మూడు విడతలుగా సబ్సిడీ సొమ్మును బదిలీ చేశారు. ఈ విధంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ కింద ఇల్లు నిర్మించుకోవడానికి లబ్ధిదారునికి 1.20 లక్షల రూపాయలు సబ్సిడీ లేదా ఆర్థిక సాయం అందించబడుతుంది. ఇంకా ప్రస్తుతానికి భారత ప్రభుత్వం అయితే ఇందులో కొన్ని మార్పులు అయితే తీసుకొని వచ్చింది. ఇంకా 3 వీలరు, 2 వీలరు వ్యవసాయ వాహనాలు ఉంటే అందులో ఆ కుటుంబం ప్రధానమంత్రి ఆవాస్ యోజన ప్రయోజనాలు పొందలేరు. 50,000 ముట్ట చెప్పిన కుటుంబం రైతులు అయితే పరిధిలో వ్యవసాయేతర వృత్తిలో ఉన్న, వృత్తిరీత్యా ట్యాక్స్ కలెక్ట్ అయినా, అలాగే 2 ఎకరాల భూమి ఉన్న అని అడిగి తొలగించారు. కుటుంబ మెడల్ వర్గం నుండి ఈ విధంగా.
సో ఈ విధంగా అయితే మార్పులు అయితే తీసుకురావడం జరిగింది. ఈ వీడియో యూజ్ అయినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి.